కార్తీక శుద్ధ ఏకాదశి లేదా తొలి ఏకాదశి అని అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజిస్తే కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని గట్టి నమ్మకం. ఈ ఏకాదశి నవంబర్ 1, 2025 అంటే రేపు 9:11 ప్రారంభమై నవంబర్ 2 7:31 ముగియనున్నది. ఈ రోజున మహావిష్ణువును పూజించి ఉపవాస దీక్షను పాటిస్తారు. దీనినే దేవ ఉదాని ఏకాదశి లేదా ఉత్తాన ఏకాదశి లేదా ప్రబోధిని ఏకాదశి అని చాలా పేర్లతో పిలుస్తారు. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు క్షీరసముద్రంలో 4 నెలలు యోగ నిద్ర నుంచి మేల్కొంటారని నమ్ముతారు. ఈ 4 నెలల కాలాన్ని చతుర్మాసం అంటారు. చతుర్మాస సమయంలో అన్ని శుభకార్యాలు నిషేధించబడతాయి మరియు దురదృష్టకరం అని భావిస్తారు. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు జరుపుకునే పండుగ చతుర్మాసం ముగింపు మరియు అన్ని శుభ సంఘటనలు పునఃప్రారంభాన్ని సూచిస్తుంది. భక్తులు ఆశీర్వాదం మరియు విముక్తి కోసం ప్రార్థనలు, పూజలు మరియు ఉపవాసాలతో ఉత్సాహంగా ఆనందంగా జరుపుకుంటారు. వివాహాలు, నిశ్చితార్థాలు, గృహప్రవేశంతో సహా అన్ని శుభ కార్యక్రమాలు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తిరిగి ప్రారంభమవుతాయి. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం, శ్రీ మహావిష్ణువుకు పూజలు చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఆ రోజున దీక్ష పఠిస్తే 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేసిన ఫలితాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. దేశవ్యాప్తంగా విష్ణువు మరియు కృష్ణ భక్తులు ఈ రోజున ఘనంగా జరుపుకుంటారు. శ్రీకృష్ణుడికి అంకితం చేయబడిన ప్రతి ఆలయం దీపాలు మరియు పూలతో అలంకరించబడుతుంది. అలానే ఈ రోజున స్వామివారిని భక్తితో ఆరాధిస్తే శ్రీలక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. తొలి ఏకాదశి అనేది హిందూ ధర్మంలో చాలా ముఖ్యమైన పండుగ. దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. అలాగే శ్రీ మహావిష్ణువుకి తులసి ఆకులు చాలా ఇష్టమైనవి. అందుకే తులసి దళం సమర్పించకుండా విష్ణు పూజ అసంపూర్ణం అని నమ్ముతారు. కాబట్టి విష్ణుమూర్తి దర్శనానికి వెళ్ళిన, పూజ చేసిన తులసి ఆకులు లేదా తులసిమాల ఉండాలి. తొలి ఏకాదశి నాడు ఓం నమో భగవతే వాసుదేవాయ అని మంత్రాన్ని తరచూ పఠించాలి. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుంది. ఈ తొలి ఏకాదశి రోజున ఏం చేయాలి? ఉదయాన్నే తలస్నానం చేసి శుభ్రంగా ఉండాలి. విష్ణువు విగ్రహానికి లేదా చిత్రపటాన్ని శుభ్రం చేసి పసుపు, కుంకుమ, పూలతో అలంకరణ చేయాలి. విష్ణు సహస్రనామం లేదా ఇతర విష్ణు స్తోత్రాలను పఠించాలి. ఉపవాసంలో భాగంగా పండ్లు లేదా పాలను తీసుకోవచ్చట. బియ్యం, పప్పు వంటివి తినకూడదట. ఈ రోజున పవిత్రమైన పనులు, దానధర్మాలు చేయడం చాలా మంచిది. సాయంత్రం లేదా రాత్రిపూట హారతితో పాటు పాయాసం లేదా ఇతర పవిత్రమైన ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించాలి. చివరిగా చంద్రుడిని మరియు నక్షత్రాలను చూసి ఉపవాసం విరమించాలి. చేయకూడని పనులు: పవిత్రమైన రోజు కాబట్టి జంతువులను